నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ వీడియో మొదలుపెట్టే ముందు మనం ప్రతిరోజు కూడా నేను ఈ యొక్క తాంత్రిక వస్తువుల గురించి మీకు చెప్తూనే ఉన్నాను కదా. అంటే జనధన ఆకర్షణ కిట్టు కావచ్చు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, గురుగింజల మాల, ఒక్క గణపతి. అలాగే నేను మొన్నటి నుంచి కూడా చాలామందికి వ్యక్తిగతంగా రుద్రాక్ష మాలలు కావచ్చు, ఆ రుద్రాక్ష మాలలు కూడా మన సంస్థ నుంచి అందించడానికి కారణం ఏంటంటే, మనం ఆ వీడియోలు మనం మన దగ్గరికి వచ్చిన ప్రేక్షకులు ఎంతోమందికి మనం సజెస్ట్ ఇచ్చినప్పుడు బయట వేలకు వేల రూపాయలు ఒక ఏకముఖి రుద్రాక్ష మన దగ్గర చూడండి సర్టిఫికేట్ తోటి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ లభిస్తుంటే, ఇదే రుద్రాక్ష ఏకముఖి రుద్రాక్ష వచ్చేసి బయట ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నప్పుడు మన నెగిటివ్ కామెంటర్స్కి అప్పుడు అర్థం కాదు వాళ్ళకి. మనం ఈ రేట్లో ఇచ్చినప్పుడు కూడా పూజ విధానం మొత్తం వాళ్ళ పేరు మీద చేసి ఇచ్చినా కానీ చాలామంది నెగిటివ్ అనిపిస్తుంటుంది, వీళ్ళు వ్యాపారాన్ని పెట్టాడని చెప్పి. మన ఫౌండేషన్ తరఫు నుంచి మన ప్రేక్షకులకి లాభం కలగాలి అని చెప్పి మనం వస్తువులు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. అది నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను. బయట వంద రూపాయలు ఉంటే మన దగ్గర నలభై మాత్రమే ఉంటుంది. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అగ్నేష్ మిత్ర అది రాసిగలుగుతాడు. అది రత్నాలు కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, లేదంటే వేరే వేరే తాంత్రిక వస్తువులు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కూడా అది అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కళ్ళని కూడా అదృష్టవంతులుగా మార్చే శక్తి వాటికి ఉందని చెప్పి మనం నమ్మాము. వాటి గురించి గ్రంథాలలో ఎన్నో గ్రంథాలలో మీకు కావాలనుకుంటే నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చూపిస్తాను. ఆ గ్రంథాలలో ప్రస్తావన చూసే వాటి గురించి తప్పకుండా లాభాన్ని మనం ప్రతి ఒక్కళ్ళకి అందియాలి. ఎందుకంటే ఇప్పటివరకు చాలామందికి అందుబాటులో లేదు కాబట్టి ఆ వస్తువులు మనం తీసుకొని వచ్చాం. సో ఆ తాంత్రిక వస్తువులు కూడా ఇవాళ నుంచి ఏంటంటే ప్రతిరోజు కూడా ఆ తాంత్రిక వస్తువులు మొన్నటి నుంచి కూడా మెయిన్ ఏంటంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధన ఆకర్షణ కిట్, పిల్లిమాయ, ఈ మూడు వస్తువులు ఉంటే మీ ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మూడు వస్తువులు కూడా కలిపినప్పుడు కొంచెం కాస్ట్లీగా అవుతుందని చెప్పి చాలామంది మన ప్రేక్షకులు మనల్ని అడగటం ద్వారా నేను ఈ రోజు నుంచి కూడా ఈ వీడియో మీకు అప్లోడ్ అయినప్పటి నుంచి కూడా ఉగాది వరకు, ఎందుకంటే మనకి telugu నూతన సంవత్సరం ఉగాది కాబట్టి ఉగాది లోపు ఈ వస్తువులు మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో స్థాపన చేసుకోవాలి అని చెప్పి ఈ రోజు నుంచి కూడా మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మన వీడియో ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో ఆ అప్లోడ్ అయిన మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఈ మూడు వస్తువులు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధనాకర్షణ కిట్టు, పిల్లిమాయ, ఈ మూడింటిని కలిపి ఒక అద్భుతమైన ప్యాకేజ్లో మన సంస్థ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, మీకు ఒరిజినల్ ప్రైస్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఇస్తాం. అది అందరికీ ఇచ్చేటట్టు కాదు, అది అందరికీ ఇవ్వలేము. కేవలం మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మాత్రమే. వీడియో అప్లోడ్ అయిన తర్వాత మొట్టమొదటి కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఆ యొక్క మూడు వస్తువులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి వారి గోత్రనామాల పేరు అంటే రేట్ తగ్గించేస్తున్నాం సంస్థ నుంచి. ఎందుకంటే ఉగాదికి మన నూతన సంవత్సరానికి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ వస్తువులు ఉండాలి అనే ఒక సంకల్పం మన మందచర ఫౌండేషన్ నుంచి మనం తీసుకున్నాం.
కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క మందిని అదృష్టవంతులుగా మార్చాలి అని చెప్పి నేను సంకల్పం తీసుకున్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ వీడియో, ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ఆ వీడియో అప్లోడ్ కాగానే మొట్టమొదటి ఇరవై ఒక్క మంది ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ప్రైస్లో, ఆ యొక్క ఒరిజినల్ ప్రైస్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటివో నేను ఈ వీడియో ఆఖరిలో చెప్తాను, మీరు చూసి తెలుసుకోండి. తప్పకుండా ఆ యొక్క వస్తువులు మీరు ఇంట్లో స్థాపన చేశారంటే స్థాపన రోజు నుంచి కూడా మనం మార్పులనే చూడవచ్చు. అంచెలంచెలుగా మన సమస్యలు తీరి మనం అదృష్టవంతులుగా మారుతాం. అది దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు మీరు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ ఫోన్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద ఉంది, దాన్ని కాల్ చేసి తెలుసుకోవచ్చు. మనం మొన్నటి నుంచి కూడా మనం జాతకరీత్యా కొన్ని కొన్ని యోగాలను కానివ్వండి, కొన్ని భార్యాభర్తల సమస్య కానివ్వండి మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, చాలామంది మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో రకమైన హెల్త్ సమ అంటే ఆరోగ్య సమస్యతోటి బాధపడుతుంటారు చాలామంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఒక అనారోగ్యం వెళ్ళిపోగానే ఇంకోటి వస్తుంటుంది, ఒక సమస్య వెళ్ళిపోగానే ఇంకోటి. కొన్ని అయితే కొంతమంది చాలామంది దీర్ఘకాల వ్యాధులనే ఉంటాయి. కొంతమందికి ఏంటంటే మిడిల్లో అవి సడన్గా రావటం, లేదంటే ఎప్పుడు నిత్యం చూసినప్పుడు కూడా ఒక ఫీవర్ కానివ్వండి, కోల్డ్ కానివ్వండి, కొంతమందికి అయితే శ్వాస సంబంధించిన సమస్య, శని భగవానుడు బాగాలేనప్పుడు శ్వాసకు సంబంధించిన సమస్యలు రావటం, కుజుడు వక్రించి కూర్చున్నప్పుడు ఈ పైల్స్ లాంటివి కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం కానివ్వండి, లేదనుకుంటే మనకి ఈ యొక్క తలకి ఎక్కువగా దెబ్బలు తగలటం కానివ్వండి, ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి. సో ఇవాళ ముఖ్యంగా ఏంటంటే అనారోగ్య సమస్యలు అన్ అసలు ఎందుకు ఏర్పడుతున్నాయో మనం ఇవాళ బోర్డు మీద తెలుసుకుందాం. దానికి నేను ప్రతిరోజు కూడా వీడియోలు మీకు చెప్తున్నాను, ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. మీ జాతకాన్ని ఇప్పుడు ఇక్కడ ఏమంటే గురుగారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, కింద మాత్రం డేట్ ఆఫ్ బర్త్ అవి పెట్టకండి. ఎందుకంటే మీ యొక్క అరవై సంవత్సరాల యొక్క జీవితాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎవరైనా నిపుణుల దగ్గరికి వెళ్ళండి, నా దగ్గరికి రావాలని ఏం లేదు. ఒక నిపుణుల దగ్గరికి, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, జెమ్ థెరపీ తెలిసిన సబ్జెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి వాళ్ళని పూర్తిగా ఒక అర్ధగంట పడుతుంది, కనీసం ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒక అర్ధగంట పడుతుంది మీ జాతక విశ్లేషణ చేసి మీకు ఎలాంటి రత్నధారణ చేపియాలి, ఎలాంటి తాంత్రిక వస్తువులు ఏమన్నా మీకేమన్నా జాతకంలో తాంత్రిక వస్తువు స్థాపన చేసుకోవాలా, లేదంటే ఏదైనా వస్తువు మీరు బయట నుంచి ఏమైనా పర్చేస్ చేసి తెచ్చుకోవాలా, ఇలా ఎన్నో ఉంటాయి. అవన్నీ చెప్పాలి అంటే మీరు ఎవరైనా నిపుణుల్ని కలిసి టైం తీసుకోండి. అలాగే ఇంకో విషయం, ఎవరైతే జాతకస్తులు మన దగ్గర రావాలనుకుంటున్నారో పరిహారాలు చేసే ఓపిక ఉంటేనే అగ్నిశమిత్రాజుని కలవండి. పరిహారాలు చేసే ఓపిక లేదు అంటే ప్లీజ్ రాకూడదు. ఎందుకు అంటే పరిహారాలు చేయలేం గురుగారు, మాకు టైం లేదు అంటే రిజల్ట్ అనేది ఎవరికి రాదు, ఉన్న ఫ్యాక్ట్. కాబట్టి జాతకం చూపించుకుంటాను, నేను రత్నం అనే ధారణ చేసుకుంటాను, అమిత్ రాజ్ దగ్గర కొనే అవసరమే లేదు, మీకు నచ్చిన దగ్గర కొనుక్కోండి. ట్యాబ్లెట్ చెప్పడం బాధ్యత నాది. For example doctor as a doctor tablet నేను చెప్తాను, మీరు ఇక్కడ కొంటారా బయట కొంటారా కొనుక్కోండి. ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత నేను చెప్పినవి ఫాలో అవ్వండి. సో రత్నం కూడా అంతే, మన రత్నధారణ చేసుకున్న తర్వాత రెమెడీ స్టార్ట్ చేసి చూడండి, ఎందుకు రిజల్ట్ రాదు. సగానికి సగం మంది ఫెయిల్ అయిపోయేది ఏంటంటే ఒక రుద్రాక్ష కానివ్వండి, ఒక రత్నం కానీ దాన్ని పట్టించుకోరు, remedies remedies అని వెళ్తుంటాం.
remedies కూడా చేయాలి, ఇది కూడా చేయాలి. రెండు చేస్తేనే ఏదైనా రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఈ అనారోగ్య సమస్య ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఈరోజు మనం ఈ వీడియోలో అసలు అనారోగ్య సమస్యలు ఎందుకు మనకి రిపీట్ అవుతుంటాయి అనేది మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఇక్కడ మీకు వన్ టూ త్రీ ఉన్నాయి కదా, ఇక్కడ జనరల్గా వన్ టూ త్రీ. ఇక్కడ వన్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ లగ్నం. లగ్నం అంటేనే మనకు ఆత్మకారకం అంటాం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అనారోగ్య సమస్యలు నిత్యం మనకి ఏర్పడుతున్నాయి అనుకుంటే మొట్టమొదటి మనం చూడాల్సింది ఏంటంటే ఈ లగ్నంలో ఎవరున్నారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకుందాం, ఇది మేష లగ్నం అనుకుందాం. మేష లగ్నానికి అధిపతి కుజుడు అయ్యాడు. కుజుడు ఎక్కడ ఉన్నాడు అసలు? కుజుడు ఏదైనా శత్రుగ్రహంతో కలిసి ఉన్నాడా, లేదంటే కుజుడు ఏదన్నా దుస్థానంలో ఉన్నాడా, కేంద్రంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, ఇది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. దాంతోపాటు కూడా ఇక్కడ లగ్నం నుంచి షష్టమ స్థానం అంటే షష్టమాధిపతి అంటే ఒకటి మూడు అంటే మీ లగ్నం ఏదైనా కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఇక్కడ మేష లగ్నం అనుకుంటే షష్టమ స్థానం బుధుడు అవుతుంది. అయితే బుధుడు కూడా ఇక్కడ లగ్నాత్తు వ్యయంలో ఉన్నాడు అనుకోండి, నీచంలో అవుతాడు. షష్టమ స్థానానికి ఏంటి గురుగారు కారణం అంటే ఇది మనం రోగస్థానం, రుణస్థానం, శత్రుస్థానం. అలాగే మనకి చాలామందికి దీర్ఘకాల వ్యాధులు ఉండటానికి కూడా ఈ మూడు, ఈ షష్టమ స్థానం ఒక్కటే కారణం కాదు, షష్టమ సప్తమ అష్టమ స్థానాలు కారణం. అయితే anarogyam దీర్ఘకాలంగా ఉంటుంది అంటే అసలు ఈ మూడు స్థానాధిపతులు ఎలా ఉన్నారు అంటే షష్టమ సప్తమ అష్టమాధిపతులు ఎలా ఉన్నారు అసలు? ఎందుకు అంటే సప్తమ స్థానం అంటేనే చాలామందికి తెలిసింది ఏంటిది, వివాహ స్థానం అని మాత్రమే తెలుసు. కానీ ఇది వ్యాపార స్థానం కూడా. అలాగే ఇది మనకి డైలీ రొటేషన్స్ బిజినెస్లో ఎలా ఉంటుందో చూడాలి అంటే సప్తమ స్థానమే చూడాలి. అలాగే దీర్ఘకాల వ్యాధులు ఉంటున్నాయి మనకి, అవి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఈ సప్తమ అష్టమాధిపతులను చూడాలి. దాంతోపాటు అసలు ఈ anarogyam, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ ఉంది, క్యూర్ అవుతుందా లేదా, లేదా హెడేక్ మైగ్రేన్ ఉంది, ఇది క్యూర్ అవుతుందా లేదా, మరి అదెలా తెలుసుకోవాలి. ఇక్కడ చతురాధిపతి ఎలా ఉన్నాడు, ఏ లగ్నమైనా కానివ్వండి, లగ్నం నుంచి చతురాధిపతి ఎలా ఉన్నాడో మనం చూసుకోవాలి. ఆ చతురాధిపతి బాగున్నాడు అంటే అప్పుడు డెఫినెట్లీ మీకు లాంగ్ టర్మ్ డిజీజ్ ఉండకుండా అది మెడిసిన్ ద్వారానో లేదంటే ఒక యోగానో లేదంటే ఆలోపతి హోమియోపతి ద్వారా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు చతురాధిపతి బలం ఉంటే. ఒకవేళ అది లేదు అంటే ఆ ప్రాబ్లం అనేది లైఫ్ టైం అలాగే ఉంటుంది. కాబట్టి మొట్టమొదటి మనం అబ్జర్వ్ చేసింది లగ్నాధిపతి. లగ్నాధిపతి బాగున్నాడా లేదా చూసుకోవాలి. లగ్నాధిపతి ఏమైనా నీచంలో ఉన్నాడా, దుస్థానంలో ఉన్నాడా, దాని తర్వాత షష్టమ స్థాన బలం ఉందా లేదా, దాని తర్వాత చతురాధిపతి బలం లేదు అంటే ఆటోమేటిక్గా ఆ వ్యాధి అనేది దీర్ఘకాలంగా ఉంటుంది. షష్టమాధిపతి బాగా లేడు అంటే షష్టమాధిపతి కూడా నీచంలో ఉండటం లేదా రాహుకేతు శత్రుగ్రహాలతో ఉండటం ద్వారా ఆ డిజీజ్ అనేది ఇంకా ప్రొలాంగ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి అనారోగ్య సమస్య ఏర్పడుతుంది అంటే లగ్న అది తీరాలి అంటే లగ్న చతుర షష్టమ సప్తమ అష్టమాధిపతులు బాగుంటే తప్పకుండా ఆ అనారోగ్య సమస్యలన్నీ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జాతకంలో ఏమైనా చూసుకోండి, ఇలా ఉందా లేదు గురుగారు మనకి మీకు దగ్గరలో ఎవరైనా గురువులు అందుబాటులో ఉంటే వాళ్ళని సంప్రదించి ఆ అనారోగ్య సమస్యకి శాశ్వత పరిష్కారం చూసుకోండి. ఏదో ఇప్పుడు మనకి కొన్ని రోజులు ఈ సమస్య నడుస్తుంది, దాన్ని మన తర్వాత మనం దాన్ని డిలే చేస్తుంటారు చాలామంది, దాన్ని పట్టించుకోరు. అలా కాకుండా మీ దగ్గరలో ఎవరైనా నిపుణుల్ని కలవండి, ఈ సమస్య ఇలా అనారోగ్య సమస్య ఏర్పడుతుంది, జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, జాతకం చూసినప్పుడు ఇంకా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అంటే వాళ్ళు అడిగే పాయింట్స్ మేము నోట్ చేసుకుంటాం. ఎవరైనా జ్యోతిష్యుల దగ్గర అదే ఉంటుంది మెయిన్ ఏంటంటే వాళ్ళు చెప్పే సమస్య అనారోగ్య సమస్య అంటే ఇప్పుడు మరి లగ్నాధిపతి రత్నం ధారణ చేయాలా, షష్టమాధిపతి యొక్క రత్నం ధారణ చేయాలా, ఇది మీరు ఎక్కడ అనలైజ్ చేస్తారు? ఒక ఎక్స్పర్ట్ మాత్రమే దాన్ని అనలైజ్ చేసి లగ్నాధిపతి ధారణ చేపియాలా షష్టమాధిపతి ధారణ చేపియాలా అనేది వాళ్ళు రెక్టిఫై చేస్తారు, మీరు చేసుకోలేరు. కాబట్టి మీరు ఈ అనారోగ్య సమస్యతో ఎవరైతే ఇట్లా బాధపడుతున్నారో ఒకసారి ఎవరినైనా ఎక్స్పర్ట్ని కలిసి దీనికి సంబంధించిన remedies చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు ఈ అనారోగ్య సమస్యలు ఎందుకు ఏర్పడతాయి అనేది నేను ఈ చిన్న వీడియోలో మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలాగే మనం మా మాది కూడా చెప్పండి గురుగారు అని కామెంట్స్లో పెడితే మాత్రం నేను ఎవరికి రెస్పాన్స్ ఇవ్వనండి. ఎందుకంటే ఇది ఏదో జోక్ కాదు, జ్యోతిష్యం అనేది ఒక డెప్త్గా వెళ్ళి వాళ్ళ జీవిత కాలంలో నాకు ఒక్కసారి కలిసారంటే మళ్ళీ కలిసే అవసరమే ఉండదు. వాళ్ళకి అలాగే నేను చెప్తాను, మీకు రత్నధారణ చేయాలా, రుద్రాక్ష ధారణ చేయాలా, ఇది తాంత్రిక వస్తువు పెట్టుకోవాలా, వాళ్ళ జాతకం చూసిన తర్వాతే నేను చెప్తాను. కాబట్టి ఇలా ఏమైనా సమస్యలు మీకు ఉంటే దానికి తప్పకుండా మీరు కనుక్కొని మీ లగ్నం ఏంటిదో దాని ప్రకారంగా remedies చేస్తే ప్రాబ్లం అనేది అతి తొందరగా సాల్వ్ అవుతుంది అనారోగ్య సమస్య. కాబట్టి ఇవాళ ఎందుకు అనారోగ్యం సమస్య ఏర్పడుతుందో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు
సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా.
ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా
టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ దా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడిమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను, ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ remedies చెప్తారు, చిన్న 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 remedies అని చెప్పారు. కానీ నేను ఇలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేస్తే సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.